Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, పుష్ప 2 అనేది ఎంత భారీ ఎత్తున రిలీజ్ కాబోతుంది అనేటట్లు మనం అయితే రోజు రోజుకి కూడా ప్రమోషన్లో కానీ మీడియాలోనే కానీ వార్తల్లో కానీ చూస్తూనే ఉన్నాం. అయితే తాజాగా చూసుకుంటే అల్లు అర్జున్ మీద ఒక బ్యాడ్ న్యూస్ కింద ఒక కేసు అయితే నమోదైంది. ఇటు పుష్పకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ కింద టికెట్ రేట్లు అయితే భారీ ఎత్తున పెరిగినాయని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే మొదటి విషయంగా అల్లు అర్జున్ పైన ఒక వ్యక్తి కేసు పెట్టడం జరిగింది. హైదరాబాద్లోని జవహర్ నగర్కు చెందిన బైరి శ్రీనివాస్ గౌడ్ అనే ఒక వ్యక్తి మెయిన్గా అల్లు అర్జున్ గతంలో ఏదైతే my fans my army అనేటట్టు గతంలో చాలా ప్రీ రిలీజ్ ఈవెంట్లోనే కానీ సినిమా ఫంక్షన్లో కానీ ఆర్మీ ఆర్మీ అనేటట్టు మాట్లాడడం జరిగింది. అంటే ఎవరైతే తన ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఉద్దేశించి my army my fans అనేటట్టు ఆయన మాట్లాడడం జరిగింది. అయితే ఆ my army అని ఏదైతే ఆర్మీ అనే వర్డ్ మాటి మాటికి చెప్పడం బట్టి ఏదైతే ఉందో ఆయన ఇండియాకి ఆర్మీ అనేది ఒకటే ఉంది, అది కూడా భారతదేశ రక్షణ వ్యవస్థ చాలా కీలకమైన వ్యవస్థ, దాన్ని ఇలా ప్రైవేట్ వ్యక్తులు తన ఫ్యాన్స్తో పోల్చుకోవడం అనేది కరెక్ట్ కాదు, భారతదేశ రక్షణ వ్యవస్థను అవమానిస్తున్నట్లుందనేటట్టు బైరి శ్రీనివాస్ గౌడ్ అనే వ్యక్తి అల్లు అర్జున్ పై కేసు పెట్టడం జరిగింది. మొన్న రాత్రి కేసు అనేది ఫైల్ చేయడం జరిగింది. నిన్న దానికి సంబంధించిన కొన్ని డాక్యుమెంటేషన్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తవడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మెయిన్గా మరి ఈ కేసు అనేది ఎంతవరకు కూడా ఎదరికెళ్తుంది, దీనివల్ల పుష్ప 2కి ఎంతవరకు కూడా ఇంపాక్ట్ చెందే అవకాశం ఉంది. ఖచ్చితంగా నెగిటివ్ అయితే ఎక్కువ వస్తుంది, ఇటు యాంటీ ఫ్యానిజమే కానీ సోషల్ మీడియాలో ట్రోల్సే కానీ ఇటు అల్లు అర్జున్ మీద కేసే కానీ ఎంతవరకు వెళ్తాయి, ఏం జరుగుద్ది, ఖచ్చితంగా పుష్ప మీద ఇంపాక్ట్ పడద్దా లేదా అనేది మనం అయితే చూడాలి. అండ్ నెక్స్ట్ ఇటువైపు చూసుకుంటే సెకండ్ వెర్షన్లో గుడ్ న్యూస్ కింద పుష్ప 2కి టికెట్ రేట్లు ఏవైతే ఉన్నాయో ఇటు తెలంగాణ ప్రభుత్వమే కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే కానీ రెండు ప్రభుత్వాలు కూడా నచ్చినంత టికెట్ ప్రైస్ పెట్టుకోమని చెప్పి అనుమతులు కేటాయించడం జరిగింది. అది కూడా దాదాపుగా సింగిల్ స్క్రీన్ అయితే 150 రూపాయలు పెంచడం, అంటే సింగిల్ స్క్రీన్ థియేటర్లు ఏవైతే ఉంటాయో అవి 150 రూపాయలు పెంచడం జరిగింది టికెట్ మీద. అండ్ ఏదైతే హైమాక్స్ మల్టీప్లెక్స్లు ఏవైతే ఉంటాయో వాటికి దాదాపుగా 200 రూపాయల నుంచి 300 రూపాయల వరకు కూడా పెంచుకునే అవకాశం అయితే కల్పించారు. కానీ ఇక్కడ మెయిన్గా చూసుకుంటే పుష్ప ఫస్ట్ డే టికెట్ అనేది బెనిఫిట్ షోలు ఏవైతే పడతాయో సినిమా ముందు రోజే రిలీజ్ మిడ్ నైట్లో ఏవైతే బెనిఫిట్ షోల కింద వేస్తారో వాటికి ఒక టికెట్ ధర వచ్చి దాదాపుగా 800 నుంచి 1200 వరకు కూడా పలుకుతున్నట్లు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. రిలీజ్ అవ్వకముందు ఏవైతే షోస్ వేస్తారో బెనిఫిట్ షో అని లేకపోతే మార్నింగ్ షో అని ఏవైతే చెప్తారో వాటికి 800 నుంచి 1200 వరకు కూడా అమ్ముకునే అవకాశం అయితే కల్పించారు. ఏదేమైనా సరే పుష్ప 2 అనేది 400 కోట్లు పెట్టి బడ్జెట్ పెట్టి తీయడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా ఆ రేట్లో టికెట్లు అమ్మితే కానీ ఆ 400 కోట్లు పైన ఇంకొక 600 కోట్లు ఇంకొక 1000 కోట్లు అనేవి కలెక్ట్ చేయడం అనేది కొంచెం కష్టమే. గతంలో పుష్పకి ఇవే రేట్లు ఉండుంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఖచ్చితంగా అప్పుడే భారీ హిట్ కొట్టుదురు.
అప్పుడులో సినిమా అనేది హిట్ కొట్టింది కానీ కొంత కలెక్షన్లో దెబ్బ కొట్టింది. కానీ ఇప్పుడు pushpa 2 అనేది బాగా ప్రమోషన్స్ అనేవి చాలా భారీ ఎత్తున చేయడం, సినిమాకి మంచి హైప్ రావడం, గతంలో సినిమా మీద అల్లు అర్జున్కి నేషనల్ అవార్డు రావడం, ఇవన్నీ కూడా ఒక ప్లస్ పాయింట్స్ అని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఇటు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయినా మెయిన్గా సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి అయిన జనసేన పార్టీకి చెందిన కందుల దుర్గేష్ గారు కానీ, AP deputy CM Pawan Kalyan కానీ, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కానీ వీళ్ళందరూ కూడా పర్మిషన్స్ ఇచ్చేశారు. సినిమా టికెట్ రేటు మీకు నచ్చినంత అమ్ముకోండి, మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం కింద మీరు అమ్ముకోండి అనేటట్టు వాళ్ళు ముందే అప్రూవల్స్ ఇచ్చేశారు. ఏ సినిమాకి కూడా చిన్న సినిమా పెద్ద సినిమా అనేటట్టు మీరు ఎవరిని కూడా అడగని అవసరం లేదు, మాటి మాటికి కూడా వచ్చి పర్మిషన్ తీసుకునే అవసరం లేదు. సినిమా రిలీజ్ అని అంటే ఆ సినిమాకి తగ్గట్టుగా వాల్యూ అనిపిస్తే ఆ రేటు పెట్టుకొని అమ్ముకోండి అనేటట్టు ఎప్పుడో అప్రూవల్స్ అయితే ఓకే చేయడం జరిగింది. అయితే తాజాగా చూసుకుంటే తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి కూడా టికెట్ రేట్లు పెంచుకోవడానికి అయితే pushpa 2 సినిమాకి అయితే అనుమతులు ఇవ్వడం జరిగింది. అది కూడా ఎందుకనంటే మెయిన్గా అల్లు అర్జున్ ఇటు డ్రగ్స్కి సంబంధించి ఏదైతే గంజాయికి సంబంధించి ఒక యాడ్ లాంటిది ఒక ప్రమోట్ చేయడం, అంటే ఏదైతే గతంలో రేవంత్ రెడ్డి మారక ద్రవ్యాల్ని కొంచెం జాగ్రత్తగా ఉండండి, వాటిలో వాడకూడదు, దానికి సంబంధించినట్టు పబ్లిసిటీ యాడ్ లాంటిది చేయమని చెప్పి గతంలో రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. అదే యాడ్ ట్వీట్ కూడా చేయడం జరిగింది. మరి వీడియో కూడా పెట్టినట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే వెంటనే కూడా సీఎం రేవంత్ రెడ్డి టికెట్ రేట్లు పెంచుకోవడానికి అనుమతులు అనేవి ఓకే చేయడం జరిగింది. ఏదేమైనా కానీ పుష్ప 2కి ఇటువైపు చూసుకుంటే అల్లు అర్జున్ మీద కేసు అనేది ఒక నెగిటివ్ లాంటిది, మనమైతే బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇటువైపు పుష్ప టికెట్స్ అనేవి రెండు రాష్ట్రాల్లో కూడా హై బడ్జెట్లో 800 నుంచి 1200 వరకు కూడా అమ్ముకునే అవకాశం కింద రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అప్రూవల్స్ ఇవ్వడం జరిగింది. మరి ఇదే కానీ కంటిన్యూ అయితే ఎటువంటి ఫ్యానిజం లేకుండా, ఎటువంటి యాంటీ ఫ్యానిజం అనేది లేకుండా ఖచ్చితంగా అన్నీ కూడా కరెక్ట్గా జరిగే ఫలం అయితే మాత్రం pushpa 2 అనేది నెంబర్ 1 బ్లాక్ బస్టర్ హిట్ అయ్యే ఛాన్స్ ఉంది. అయితే ఇంకా మంచిది, ఎందుకంటే మన తెలుగోడి సినిమా, పైగా మన అనుకునే హీరో మన తెలుగోడు, పైగా గతంలో నేషనల్ అవార్డు తెచ్చాడు, ఇప్పుడు ఇండియన్ సినిమా కింద ఒక మంచి పేరు తెచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి ఖచ్చితంగా హిట్ అవ్వాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుందాం.